వాస్తవానికి విద్య ముఖ్యోద్దేశం ఏంటి అంటే వ్యక్తి సాంస్కృతిక జీవనాన్ని నిర్మాణం చేయటం. కానీ ఆంగ్లేయులు మనపై రుద్దిన విద్యా విధానానికి దీనికి అణుమాత్రమైనా కూడా సంబంధం లేదు. ఆంగ్లేయులకు పూర్వం భారతవర్షంపై దురాక్రమణలు అనేకం జరిగాయి. కానీ భారత బుద్ధి చైతన్యాన్ని ఎవరూ నశింపచేయలేకపోయారు. కేవలం రాజకీయంగా పరాధీనం కావడం చేత భావదాస్యం ఏర్పడదు. భావదాస్యం ఏర్పడడానికి ముఖ్యమైనటువంటి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఓడిపోయిన వారి సంస్కృతి కన్నా గెలిచిన వారి సంస్కృతి గొప్పది కావడం. ఇక్కడ ఆంగ్లేయుల దగ్గర మనం ఓడిపోయాం, 200 సంవత్సరాలు వాళ్ళ బానిసత్వంలో ఉండిపోయాం. కానీ ఇక్కడ వాళ్ళ సంస్కృతి గొప్పదా అంటే కానే కాదు, మన సంస్కృతే గొప్పది. కానీ ఏం జరిగింది అంటే ఓడిపోయిన వారు తమ బలాన్ని గురించి, తమ జ్ఞానాన్ని గురించి ఏమాత్రం తెలుసుకోనివ్వకుండా చేసి ఆ దిశగా ప్రయత్నం జరిగి దాని ఫలితంలో వానిలో అపరిమితమైనటువంటి ఆత్మన్యూనత భావం ఉత్పన్నం కావటం రెండో కారణం. అందువలన విదేశీయుల సాంస్కృతిక శ్రేష్టత అంటే వాళ్ళు గొప్పోళ్ళు అనే భావజాలపు విషయంలో ప్రబల విశ్వాసం ఏర్పడడం ఒక జాతి భావదాస్యానికి నాంది అని ఆంగ్లేయులకు బాగా తెలుసు. భారతీయుల ఆత్మవిశ్వాసం చెక్కు చెదరకుండా ఉంటే గనక కొద్ది సంఖ్యలో ఉన్న తాము వారిని ఎల్లకాలం దాస్యంలో ఉంచలేమని ఆంగ్లేయులకు తెలుసు. జీవనోపాధికి సౌకర్యాలు, ఉద్యోగాలు, సమాజంలో గౌరవం వీటిని విద్యా విధానంతో ముడిపెట్టి వారు భారతీయ జీవన సాంస్కృతిక సంస్కారాలను నాశనం చేశారు. సహేతుకము విశుద్ధము అయిన భారతీయ ఆధ్యాత్మిక సంస్కారాలను ఇలా నశింపజేసి వారు భారత్ పతితమైనది, అధమమైనది, అధమ శ్రేణికి సంబంధించినది, దానికి సంబంధించిన జాతి వారిగా మనల్ని చూసి ప్రచారం చేయడం ఆరంభించారు. జస్టిస్ కుడ్రాన్ ఒకచోట ఇలా వ్రాస్తాడు, మనం ఈ కోణంలోనూ అలాగే ఇతర విధాలుగాను భారతదేశం నాగరికమైన దేశం కాదని, అది అనాగరికమైన దేశమని నిరూపించగలిగితే రాజకీయ స్వాతంత్ర్యానికి అది తగదనే వాదన బలపడుతుంది. ముఖ్యంగా భారతీయ నాగరికత ఆధ్యాత్మికమైనదనే వాదాన్ని ఖండించటం కూడా అవసరం. ఎందువలనంటే ఆధ్యాత్మికతను అందరూ గౌరవిస్తారు, లేనిపోనొచ్చిన తలనొప్పి, అది ఉన్న చోట మిగతా సద్గుణాలన్నీ ఉంటాయి కాబట్టి అనేది ఆయన మాట. భారతీయ సంస్కృతి నీచ శ్రేణికి చెందినదని, హిందూ సమాజం పూర్వులు ఆటవికులని, మొద్దులని, హిందూ ధర్మము అజ్ఞానమయము, అంధకారము అయిన పరిస్థితికి నిదర్శనమని నిరూపించడమే భారతీయ సాంస్కృతిక వాంగ్మయ పరిశోధనలో పాశ్చాత్య పండితుల ఉద్దేశ్యం. వారి మరొక ఉద్దేశ్యం ఏంటంటే భారతీయులకు పాశ్చాత్య విద్యా విధానానికి అనుకూలురుగా చేయటం. Max Muller Chips from German Workshop అనే గ్రంథానికి తాను రాసినటువంటి ఉపోద్ఘాతంలో తన పరిశోధనా కార్యం ఉద్దేశ్యాన్ని స్పష్టం చేస్తూ ఇదే భావాన్ని వ్యక్తం చేసిన సంగతి మనకు తెలిసిందే. ఒక దేశ సాంస్కృతిక సంఘటనలోని ఆంతర్యాన్ని గ్రహించడానికి ఆ దేశపు ప్రాచీన పరంపరల జ్ఞానం అవసరం. పాశ్చాత్య పండితులు ఈ సత్యాన్ని గుర్తించకపోవడానికి కారణం వారి దృష్టి రాజకీయం కావడమే. కనుకనే డాక్టర్ మెక్డొనాల్డ్ వలె పాశ్చాత్య పరిశోధకులలో దాదాపు అందరూ కూడా భారతీయ సాహిత్యం విషయంలో ఇలాంటి నియమాన్నే అనుసరించారు. ఏంటా నియమం అంటే, ఈ పరిశోధన ఉద్దేశ్యం సత్యాన్ని గ్రహించటమే. కనుక ప్రాచీన గ్రంథాల అనువాదకులు స్థానికులు కాక ఇతరులు కావడంలోనే ఎక్కువ ప్రయోజనం ఉంది. స్థానికులు ఏం చేస్తారు? తమ మత పక్షపాతాన్ని వదులుకోలేకపోయారు అనేది వారి నియమం. ఇలాంటి నియమం ఏర్పరచుకున్న తరువాత ఇక భారతీయ సంస్కృతిని గురించి ఏది తోచితే అది వ్రాయడానికి ద్రోవ ఏర్పడింది. పాశ్చాత్యుల ద్వారా నిర్మితమైన భారతీయ విజ్ఞానం కపోల కల్పితములైన సిద్ధాంతములు ఆసరాగా ఏర్పడినది.